Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మనం దేని గురించి చూసుకోబోతున్నాం, మనం చూపించాను కదా ఉంగరాలు, దానికి పార్ట్ టూ ఉందని చెప్పాను కదండి, దానికైతే చూపించుకోబోతున్నాం మనం ఈరోజు మాత్రం. LATEST ఉంగరాల గురించి అయితే మనం చూసుకోబోతున్నాం. డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంగరాలు అయితే మనకైతే ఈరోజు ఉంటాయి. అండ్ చూసుకున్నట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సగానికి సగం మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి దయచేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే మాత్రం చూసుకుంటే ఇదైతే మాత్రం ట్వెల్వ్ గ్రామ్స్లో అయితే ఉంది గైస్. మనకి చాలా అంటే చాలా ఎక్కువ వెయిట్. ఇది చూడడానికి కూడా చూసారా విడ్త్ అయితే వచ్చింది మనకి, మధ్య మధ్యలో స్టోన్స్ అయితే మాత్రం చూడడానికి అయితే నిండుగా ఉంటుంది. ఏరికైతే మాత్రం చాలా బాగుంటుంది. వెంకటేశ్వరంలో హైలైట్ అని చెప్పుకోవచ్చు. ట్వెల్వ్ గ్రామ్స్లో అంటే ఎక్కువనే వెయిట్, కాకపోతే మాత్రం మనం వెయిట్ తగ్గట్టు మనకైతే ఉంటుంది అక్కడ. అండ్ చూసుకున్నట్టయితే మాత్రం మనకు చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడండి మనకి ఎయిట్ గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. ఆంజనేయ స్వామి అండి, చూడడానికి కొంచెం ఎలా ఉంది జూమ్ చేస్తేనే, కానీ చూడడానికి అయితే చాలా బాగుంటుంది దగ్గర నుంచి మాత్రం. ఎయిట్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే మన సిక్స్ గ్రామ్స్లో కూడా వస్తుంది మనకి ఇది. అండ్ సింపుల్గా ఉంటుంది ఆంజనేయ స్వామి అయితే మనకి చూసుకోవడానికి అయితే పెద్ద లుక్ అది ఉంది, కానీ మరి మిగిలిన ఉంగరాలు అంత కాదు. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే మాత్రం మనకి సిక్స్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి మనం రెగ్యులర్గా పెట్టుకునే వెంకటేశ్వర స్వామి ఉంగరం అయితే మనకి అవైలబుల్గా ఉందండి. ఇందులో మాత్రం చూసారా వెంకటేశ్వర స్వామి ఉంగరం మనకి. అండ్ ఇదైతే మాత్రం మనం ఎక్కడైనా చూస్తుంటాం రెగ్యులర్గా ఎక్కువ ఇదే మోడల్ యూస్ చేస్తుంటారు. ఇందులో కూడా డిఫరెంట్ మోడల్ అయితే నేను లాస్ట్ వీడియోలో అయితే పెట్టాను, మీరు ఒకసారి చూడాలనుకుంటే అందులోకి వెళ్ళి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇదైతే కపుల్ రింగ్స్ అందరికీ తెలిసినయే, కానీ నేమ్స్ అయితే వచ్చాయి. My king, my queen. ఈ లేడీస్కి జెంట్స్కి ఇద్దరికినండి. నిశ్చితార్థాలకి అలా టైంలో వాడుకుంటున్నారు. ఇప్పుడైతే గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు కొంచెం మంది. చూడడానికి అయితే మాత్రం లుక్ అయితే చాలా బాగుంటుంది. ఎయిట్ గ్రామ్స్లో ఒకటేమో ఫైవ్ గ్రామ్స్, ఒకటి త్రీ గ్రామ్స్ అండి. జెంట్స్ది ఫైవ్ గ్రామ్స్, లేడీస్ వచ్చేసి త్రీ గ్రామ్స్ అండి. చూడడానికి అయితే మనకు చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే వినాయకుడు ఉంగరం. లాస్ట్ టైం వీడియోలో అయితే వినాయకుడు ఉంగరం చెప్పాను. ఇదైతే నిలువు వినాయకుడు, నుంచున్న వినాయకుడు అయితే మనకి వచ్చేసి మనకి చూడడానికి అయితే బాగుంటుంది. లాస్ట్ టైం కాణిపాక వినాయకుడు గురించి చెప్పాను. ఇదైతే మనకు వచ్చేసి సెవెన్ గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉంది. చూడడానికి రింగ్ అయితే మాత్రం సెవెన్ గ్రామ్స్లో చూడడానికి అయితే రింగ్ అయితే చాలా బాగుంది. వినాయకుడు ఉంగరం పెట్టుకోవడం మంచిదే, వినాయకుడు ఉంగరం ట్రై చేయండి. అండ్ ఇది చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్, చాలామంది ఇప్పుడు వచ్చి చూసుంటారు ఈ రింగ్ గురించి. ఇది ఏం రింగ్ అనుకుంటున్నారు మీరు? ఏనుగెంటుకు రింగ్ అండి. ఏనుగెంటుకు ఏనుగు ఎంటుకతో అయితే చేస్తారు ఈ రింగు. ఇందులో చాలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. అండ్ రెండు పేటలు వచ్చాయి కదా మనకి ఇక్కడ చూసినట్టయితే సింగిల్ పేట కూడా వస్తుంది. ఏనుగు ఎంటుకు తీసుకుని ఏనుగు ఎంటుకతో చేస్తారండి. ఏనుగు ఎంటుకు ఉంగరం అంటారు దీన్ని. చూడడానికి చాలా బాగుంటుంది.
Yeah.